Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వరుస బస్సు ప్రమాదాలు రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారాయి, భయాందోళన కలిగిస్తున్నాయి. కర్నూలు జిల్లా చిన్నటేకూరులో జరిగిన బస్సు ప్రమాదం మరవక ముందే మరో ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. ధర్మాజీగూడెం నుంచి హైదరాబాద్కు వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సు ఏలూరు జిల్లా లింగపాలెం శివారు జూబ్లీ నగర్ వద్ద సోమవారం రాత్రి బోల్తా పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు, మరో పది మంది గాయపడ్డారు. ఈ ట్రావెల్స్ స్లీపర్ బస్సు ధర్మాజీగూడెం నుంచి సత్తుపల్లి మీదుగా హైదరాబాద్కు వెళ్తుంది. అయితే బస్సు ప్రారంభమైనప్పటి నుంచి డ్రైవర్ మితిమీరిన వేగంతో నడిపినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు తెలిపారు. బస్సు ఎక్కినప్పటి నుంచి కూడా ప్రయాణికులు అతన్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ బస్సు మఠంగూడెం లింగపాలెం మధ్యలో ప్రయాణికులతో వెళుతున్నటువంటి ఒక ఆటోను రాసుకుంటూ వెళ్ళింది. అయినప్పటికీ డ్రైవర్ బస్సును ఆపలేదు. అదే వేగంతో వెళుతున్నటువంటి బస్సు లింగపాలెం వైన్ షాప్ వద్ద బైక్పై వెళ్తున్నటువంటి ఇద్దరిని ఢీకొట్టింది. వారు కింద పడిపోయారు. దీంతో స్థానికులు కేకలు వేస్తూ బస్సును ఆపమని అరిచారు. అయినా కూడా డ్రైవర్ అదే నిర్లక్ష్యంతో బస్సును ముందుకు పోనిచ్చాడు. బైక్ పై నుంచి పడిన ఇద్దరు బస్సును వెంబడించారు. ఇక డ్రైవర్ మరింత వేగం పెంచాడు. దీంతో ఈ క్రమంలో జూబ్లీ నగర్ సమీపంలోని మలుపు రావడంతో స్పీడ్గా వెళ్తున్నటువంటి బస్సు నియంత్రణ కోల్పోయి బోల్తా పడింది. ఈ యొక్క ప్రమాదంలో బస్సులో ముందు సీట్లో ఉన్నటువంటి హైదరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి వీరంకి ప్రవీణ్ పైన బస్సు వరిగి పడడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు అక్కడకు చేరుకొని బస్సులో ఉన్న పదమూడు మందిని బయటకు తీశారు. బస్సు డ్రైవర్ మద్యం తాగి ఉన్నట్లుగా కూడా అనుమానిస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు బయటికి రావాల్సి ఉంది. కానీ బస్సు డ్రైవర్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పూర్తిగా rash driving, speed driving, already దారి మధ్యలో కొంతమందిని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి గురి చేసి పూర్తిగా నిర్లక్ష్యమైనటువంటి డ్రైవింగ్తో బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుల ప్రాణాలను గాల్లో పెట్టేసి ఈ రకంగా డ్రైవింగ్ చేయడం కారణంగానే ఆ బస్సు బోల్తా పడినట్టుగా తెలుస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు చూస్తే మరొక బస్సు బోల్తా పడిందంటే ఆందోళన కలిగింది అందరికీ. మరొక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. పూర్తిగా డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రమాదానికి సంబంధించినటువంటి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. డ్రైవర్ ఎందుకు అలా ర్యాష్ డ్రైవింగ్ చేయాల్సి వచ్చింది? ప్రయాణికులు హెచ్చరిస్తున్నా కూడా అంత స్పీడ్గా డ్రైవ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆల్రెడీ దారి మధ్యలో ఒక బైక్ని ఢీకొట్టినా కూడా మరలా వెం పరిగెత్తుకుంటూ ప్రయాణించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంత ర్యాష్ డ్రైవింగ్ అతను ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడా, లేకుంటే ఎందుకు ఇంత స్పీడ్ డ్రైవింగ్ చేశాడు? దీనికి ఇంత ప్రమాదానికి ఎందుకు కారణమయ్యాడు? ఒక ప్రాణాన్ని ఎందుకు బలి తీసుకున్నాడు? అనేక మంది ప్రాణాలను గాల్లో పెట్టే ప్రయత్నం ఎందుకు చేశాడు? ఇదే అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కూడా వరుస బస్సు ప్రమాదాలు ఒక్కసారిగా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. మొన్న కర్నూలు కానీ, నిన్న చేవెళ్ళ కానీ, మళ్ళా అదే రోజు సాయంత్రము ఈ జరిగినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బోల్తా ఘటన కానీ, వరుస ప్రమాదాలైతే తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా లేకుంటే ఇంకేదైనా కారణం కానీ ప్రమాదాలు అయితే తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నాయి. అక్కడ చాలామంది ప్రాణాలు కూడా ఈ ప్రమాదాల్లో కోల్పోతుండడం కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. ఏదేమైనా కూడా వరుస బస్సు ప్రమాదాల నేపథ్యంలో మరొక బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి ఘటన తాజాగా జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఇప్పుడు వైరల్గా మారుతుంది.